రైతుల ప్రయోజనాలకు, ఖాతాదారులకు శ్రేయస్సే కోఆపరేటివ్ బ్యాంకు లక్ష్యమని డీసీసీబీ వైస్ చైర్మన్ ఎస్రెడ్డి దయాకర్ రెడ్డి అన్నారు. చిట్యాలలోని కోఆపరేటివ్ బ్యాంకుని ఆయన శుక్రవారం సందర్శించారు. ఇక బ్యాంకుకు నిర్వహణకు పరిశీలించి డిపాజిట్లను, లోన్ల గురించి, బ్యాంకులో ఉన్న ఖాతాల గురించి స్థానిక బ్యాంకులకు మేనేజర్ కె అశోక్ని అడిగి తెలుసుకున్నారు. రైతుల ఖాతాదారులకు ప్రయోజనాలకి కృషి చేయాలని అన్నారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల ప్రయోజనాలకు కోఆపరేషన్ బ్యాంకు అత్యధిక ప్రాధాన్యతనిస్తుందని, అలాగే ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తుందని అన్నారు. కోఆపరేటివ్ బ్యాంకుల్లో అన్ని బ్యాంకుల్లోనూ లావాదేవీలు నిర్వహించవచ్చని అన్నారు. బంగారం పైన కూడా రుణాలు ఎలాంటి ప్రాసెసింగ్ ఛార్జీ లేకుండా అత్యవసర రుణాలు ఇవ్వబడుతుందని, వ్యవసాయదారులు కూడా గ్రామాల గృహ నిర్మాణానికి తక్కువ వడ్డీకి రుణాలు మంజూరు చేయబడుతున్నాయని అన్నారు. ఇతర బ్యాంకుల కంటే ఫిక్స్డ్ డిపాజిట్లపైన అత్యధిక వడ్డీ ఇవ్వబడుతుందని, ఫిక్స్డ్ చేసే వారిపై కూడా ప్రయోజనం కలుగుతుందని అన్నారు. కోఆపరేటివ్ బ్యాంకు సేవలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇక ఈ కార్యక్రమంలో branch manager K Ashok, assistant manager Shabana, Nagarani, Ashwini, అదేవిధంగా రవిచంద్ర, రాజమలియ, శేఖర్ తదితరులు ఉన్నారు.